पचास लता.
Welcome to Shaik Karimulla my channel. Friends, మీరు చూస్తున్న కోడె గోన నరసింహారెడ్డి గారిదండి. రెండు లక్షల యాభై వేలకు రీసెంట్గా కొనుగోలు చేసినారు.
తూర్పున.
తూర్పు కోడె ఇది. ఇప్పుడు ఒక పండు ఉండింది ఫ్రెండ్స్, నాలుగు నుంచి ఆరుకు ఇప్పుడు వచ్చింది. చూడండి మీరు కానీ. చ చ చ సైజు నిండా అరవై ఒకటి ఉంది ఫ్రెండ్స్. మంచి సైజు. ఇది రీసెంట్గా పట్టుకొని వచ్చి ఈ రోజుకి నాలుగు రోజులు అయింది ఫ్రెండ్స్, కొత్తది. చ చ చ చ ఏయ్ చూసినారు కదా ఫ్రెండ్స్, అప్డేటు పక్కా లెఫ్ట్. నాలుగు నుంచి ఇప్పుడు ఆరుకు వచ్చింది. చూద్దాం, మంచి విజయాలు సాధించాలని కోరుకుందాం మనం అందరం. అట్నే ఇది వాళ్ళ పాత కూడా ఫ్రెండ్స్, ఇంటిది.
పదిహేడో తారీఖు
మార్కాపురంలో
నాలుగో నెల.
తొలి బహుమతి సాధించింది ఫ్రెండ్స్. ఇది ఆర్కే బుల్స్ కమెండ్గా. నరసింహ దీని పేరు. చ చ ఇవి అప్డేట్ నరసింహారెడ్డి గారివి. నరసింహారెడ్డి గారు ఈయన పెద్ద ఆయన. ఎంత పట్టుకొచ్చారు పెద్ద ఆయన ఇది?
రెండు యాభై.
రెండు లక్షల యాభై వేలు. ఎన్ని రోజులే పట్టుకొని వచ్చి?
నాలుగు.
నాలుగు రోజులు అయింది. వల్ల యావల్ల పక్కా లెఫ్ట్.
లెఫ్ట్.
ఇది నరసింహారెడ్డి గారి మాటల్లో నిందాం ఫ్రెండ్స్. చూసినారు కదా, రెండున్నర లక్ష పట్టుకొని వచ్చారంట. ఇంకా దించినారా దించలేదు పెద్దయినా?
దించాల.
ఇంకా ఎప్పుడు దించుతారో ఇంకా చూడాలన్నా, కొద్ది టైం పడుతుందంట ఫ్రెండ్స్.
చూడాలి.
ఓకే.